తాకట్లో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజున మార్కెట్ ధర కట్టి మిగిలిన డబ్బును మీకు అందిస్తుంది కొమ్మూరి గోల్డ్.
ఆసియా ఖండంలోనే అతిపెద్ద గిరిజన జాతర, తెలంగాణ కుంభమేళాగా పేరుగాంచిన మేడారం సమ్మక్క సారలమ్మ మహాజాతర ఆరంభమైపోయింది. లక్షలాదిగా భక్తులు మేడారంకి చేరుకుంటున్నారు. అన్ని దారులన్నీ కూడా కిక్కిరిసిపోయి కనిపిస్తున్నాయి. సో ఈ రోజైతే జాతరలో కీలక ఘట్టం ఆవిష్కృతమైంది. సో సాయంత్రం కన్నెపల్లి నుంచి సారలమ్మ అమ్మవారు మేడారం గద్దెపైకి చేరుకున్నారు. కన్నెపల్లిలోని సారలమ్మ మందిరంలో కోయ పూజారులు కొన్ని ప్రత్యేక పూజలు చేసిన తర్వాత అంగరంగ వైభవంగా అమ్మవారిని తీసుకొచ్చి గద్దె పైన ప్రతిష్ఠించారు. సో గద్దె పైన ప్రతిష్ఠించినటువంటి సారలమ్మను దర్శించుకోవడానికి పెద్ద ఎత్తున భక్తులైతే తరలి వస్తున్నటువంటి పరిస్థితిని మనం స్పష్టంగా చూస్తున్నాం. ఇక గోవిందరాజు అట్లాగే పగిడిద్దరాజులు కూడా గద్దెలపైకి చేరుకున్నారు. సో ఒక కీలక ఘట్టం ఈ రోజైతే ముగిసింది. అంటే సారలమ్మ, పగిడిద్దరాజు, గోవిందరాజు ఈ మూడు గద్దెల మీద ఇప్పుడు అమ్మవారు అట్లాగే ఇద్దరు రాజులు కూడా కొలువు తీరినటువంటి పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. లక్షలాదిగా ఇప్పటికే సమ్మక్క సారక్క దర్శనానికి వచ్చేవాళ్ళు వస్తూనే ఉన్నారు, దర్శన వాళ్ళు చేసుకునే వాళ్ళు చేసుకొని వెళ్తూనే ఉన్నారు. కానీ ఇప్పుడు ఈ రోజు ఎవరైతే దర్శనాలు చేసుకున్నారో వాళ్ళందరూ కూడా మేడారంలోనే ఉండబోతున్నారు. వీళ్ళందరూ కూడా మళ్ళా అమ్మవార్లు అంటే సమ్మక్క సారక్క తిరుగు ప్రయాణం అయ్యేంత వరకు వాళ్ళు రోజు అమ్మవార్లని వచ్చి మొక్కుకొని వెళ్తూ ఉంటారు. కాబట్టి ఈ రోజు మొదలుకొని 31 తారీఖు వరకు కూడా అమ్మవార్ల గద్దెల దగ్గరికి వచ్చే వాళ్ళ భక్తుల సంఖ్య అంతకంతకు పెరుగుతూ పోతూ ఉంటుంది. మాక్సిమం ఇవాళ వచ్చిన వాళ్ళందరూ కూడా 3 రోజుల పాటు జాతరలో ఉండి సారక్క సమ్మక్క దర్శనం చేసుకున్న తర్వాతనే వెళ్తూ ఉంటారు. ఇక గురువారం రోజు అంటే రేపు సాయంత్రం చిలకలగుట్ట నుంచి సమ్మక్క అమ్మవారు గద్దెపైకి వస్తారు కాబట్టి ఇక సమ్మక్క రాకతోని జాతర పూర్తిగా పరిపూర్ణం అవుతుంది. దీన్ని మహాఘట్టం అంటారు. ఇది సక్సెస్ఫుల్గా చేయడానికి ఇప్పటికే అన్ని డిపార్ట్మెంట్స్ కసరత్తు చేస్తోంది. గవర్నమెంట్ కూడా స్పెషల్ కాన్సన్ట్రేషన్ చేసింది. అమ్మవార్లని తీసుకొచ్చే టైంలో అంటే కోయదొరలు, అటు జాతరలో ఎవరైతే పూజారులు ఉంటారో వాళ్ళు, వీళ్ళందరినీ కూడా కాపాడుకుంటూ ఆ రోప్ వే ఒకటి డిజైన్ చేస్తారు పోలీసులందరూ కూడా సెక్యూరిటీ వైజ్గా. ఆ రోప్ లోపలనే అమ్మవార్లని తీసుకొచ్చి గద్దెలో మీద ప్రతిష్ఠించే వరకు కూడా ఇది మహాఘట్టం అని పిలుస్తూ ఉంటారు. ఎందుకంటే లక్షలాది మంది భక్తులు ఆ టైంలో అమ్మవారిని తాకడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఎదురుకోళ్ళు అని అమ్మవారికి నివేదనగా ఇస్తూ ఉంటారు. ఒకవైపు పసుపు కుంకుమలు చల్లుతూ ఉంటారు, ఇంకోవైపు ఈ పూజారులు చేసేటటువంటి ప్రత్యేక పూజలు అనుకోండి, భక్తులేమో అమ్మవారిని తాకడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. వీటన్నిటిని నిలవరించడానికని పోలీసులు ఇప్పటికే ఒక మాక్ డ్రిల్ లాగా చేసిండ్రు. అమ్మవార్లని గద్దెల పైన ప్రతిష్ఠించే వరకు ఇది అతిపెద్ద ఈవెంట్. ఆ తర్వాత లక్షలాది మంది భక్తులు గద్దెల వైపు వస్తుంటారు కాబట్టి వాళ్ళందరినీ మేనేజ్ చేయడం కూడా ఇంకో ఎత్తు. సో సమ్మక్క రాకతో జాతర పరిపూర్ణం అవుతుంది. అండ్ మరుసటి రోజు అంటే శుక్రవారం రోజు కూడా భక్తులు సమ్మక్క సారలమ్మను దర్శించుకొని మొక్కులు చెల్లించుకుంటారు. అండ్ శనివారం రోజు సాయంత్రం మాత్రం అటు సమ్మక్క, సారలమ్మ, గోవిందరాజు, పగిడిద్దరాజు వీళ్ళందరినీ కూడా వన ప్రవేశం చేయిస్తూ ఉంటారు కాబట్టి అది అత్యంత కీలక ఘట్టం అన్నమాట. అదంతా పరిపూర్ణమైన తర్వాత మాత్రమే జాతర ముగుస్తుంది అనేటువంటిది ఒక లెక్కలాగా ఉంటుంది. మేడారం మహాజాతర ఇప్పుడు తెలంగాణ సంస్కృతి అట్లాగే గిరిజన సాంప్రదాయాలకు ప్రతీకంగా నిలుస్తుంది కాబట్టి మేడారంలో భక్తుల రద్దీ ఈ 3 రోజుల పాటు దగ్గర దగ్గర ఆ గద్దెల దగ్గర నుంచి ఆ చుట్టుపక్కల ప్రాంతాల్లోనే కొన్ని లక్షల మంది ఉండబోతున్నారు. ఎందుకంటే ఫస్ట్ జంపన్న వాగులో పుణ్యస్నానాలు చేస్తారు. వనదేవతలు మొక్కులు చెల్లించుకోవడానికి ఆ వనదేవతల దగ్గరికి వస్తూ ఉంటారు కాబట్టి భక్తులు పూర్తి స్థాయిలో జంపన్న వాగు నుంచి ఈ మేడారం పరిసరాల ప్రాంతాల్లో కూడా అంటే కిక్కిరిసిపోయిన జనం అంటారు కదా, ఇసుకరాలంత జనం అంటారు కదా, అట్లా ఉండబోతున్నారు. జనాల గూడారాలతో ఇప్పుడు మేడారం పూర్తిగా నిండిపోయిందని చెప్పొచ్చు. భక్తులు పెద్ద సంఖ్యలో బెల్లం అంటే అమ్మవారికి ఇష్టమైనటువంటి బెల్లాన్ని అంటే బంగారం అంటారు కదా, దాన్ని సమర్పిస్తూ వాళ్ళ ఆచారాన్ని పాటిస్తూ ఉంటారు. జాతరకైతే ప్రభుత్వం కట్టుదిట్టమైనటువంటి భద్రతా ఏర్పాట్లు చేసింది. దాదాపు దగ్గర దగ్గర 1.5 కోట్ల నుంచి 2.5 కోట్ల మంది భక్తులు హాజరవుతారు. అంటే ఈ జాతర టైంలోనే కోటి మంది దర్శనం చేసుకుంటారు. దానికంటే ముందు ఆ తర్వాత చూస్తే గనక పూర్తి స్థాయిలో 1.5 కోట్ల నుంచి 2 కోట్ల మంది భక్తులు హాజరవుతారని ఒక అంచనా అయితే ఉంది. సో తాజాగా అయితే గద్దెలను పునర్నిర్మాణం చేశారు కాబట్టి ఆ గద్దెల్ని చూడ్డానికి, ఆ పునర్నిర్మాణాన్ని చూడ్డానికి అయితే పెద్ద సంఖ్యలో భక్తులు వస్తూ ఉన్నారు. అండ్ భక్తులకు ఎట్లాంటి ఇబ్బందులు కలగకుండా అయితే అటు రవాణా అనుకోండి, ఆర్టీసీ పరంగా, అట్లాగే వాళ్ళు వచ్చే దారులన్నీ కూడా పార్కింగ్ స్థలాన్ని కేటాయించడం, ఇవన్నీ ఒక ఎత్తు అయితే నీరు కావచ్చు, ఏదైనా ఎమర్జెన్సీ అయితే వైద్యం కావచ్చు, ఇంకా భద్రతకు సంబంధించి అంటే వాళ్ళు వాళ్ళు ఏవైతే వాళ్ళతో పాటు తెచ్చుకున్నటువంటి వస్తువులు ఏవైతే ఉంటాయో వాటన్నిటినీ కూడా భద్రతగా కాపాడాల్సిన రెస్పాన్సిబిలిటీ కూడా పోలీసుల మీద ఉంటుంది. కాబట్టి ఇవన్నీ గవర్నమెంట్కి అట్లాగే గవర్నమెంట్ అఫీషియల్స్కి ఒక పెద్ద సవాల్ అని కూడా చెప్పొచ్చు. సో వీటన్నిటిని కూడా సమన్వయం చేసుకుంటూ ఇప్పుడు గద్దెల దగ్గరకైతే సారలమ్మ చేరుకున్నారు. సారలమ్మ, పగిడిద్దరాజు, గోవిందరాజులు చేరుకోవడంతో ఒకసారిగా మేడారం జాతర అంతా కూడా పులకించిపోయింది అని చెప్పవచ్చు. అండ్ భక్తులు కూడా పెద్ద సంఖ్యలో ఈ రోజు నుంచి భారీ సంఖ్యలో భక్తులైతే హాజరు కాబోతున్నారు.